హాయ్ అండి, ఏటీఎం కార్డు వాడే వారందరికీ షాకింగ్ న్యూస్ అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి.
ఈ రోజుల్లో ఏటీఎం వాడకం అనేది సర్వసాధారణం అయ్యింది. బ్యాంకుల్లో ఉన్న అకౌంట్ హోల్డర్స్ అంతా కూడా మనీ కోసం ఏటీఎం మిషన్ వద్దకు వెళ్లడం కామన్ అయింది. అయితే ఇకపై పరిమితికి మించి చేసే ట్రాన్సాక్షన్లపై ఛార్జీల మోత మోగనుందట.
క్యాష్ విత్డ్రాలపై కస్టమర్లు చెల్లించే ఇంటర్చేంజ్ ఫీజులు పెంచాలని కోరుతూ దేశంలోని ఏటీఎం ఆపరేటివ్ ఆర్బీఐని కోరిందట. ప్రస్తుతం ఉన్న ఇంటర్చేంజ్ ఫీజు పెంచాలని Confederation of A T M Industry C A T M I, Reserve Bank of India R B I, National Payments Corporation కు సంప్రదించినట్లు తెలుస్తుంది. ఒక బ్యాంకు ఏటీఎం కార్డును మరో బ్యాంకు ఏటీఎంతో వినియోగించడాన్నే ఇంటర్చేంజ్ అంటారు. ప్రస్తుతం దీనికి ఛార్జ్ ఇరవై ఒక్క రూపాయలు ఉండగా ఇప్పుడు దాన్ని ఇరవై మూడు రూపాయలు చేయాలంటూ ఏటీఎం నిర్వహణ సంస్థ కోరుతుంది. గతంలో రెండేళ్ల కిందట ఇంటర్చేంజ్ ఫీజు రేటును పెంచారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొంత ఛార్జ్ పెంచాలని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఏటీఎం ఇండస్ట్రీ అభ్యర్థిస్తుంది.
కాగా.
కాగా ఏటీఎం సెంటర్లో డబ్బు రాకుండా అకౌంట్ బ్యాలెన్స్ కట్ అయితే దానికి కొన్ని ఆర్బీఐ రూల్స్ ఉన్నాయి. ఏటీఎం మిషన్ స్టాక్ రావడం వల్ల లేదా ఇంటర్నెట్ స్లో ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో కస్టమర్కు డబ్బులు అందవు. ఇలాంటి కేసుల్లో వెంటనే సమీపంలోని సంబంధిత బ్యాంకుకు వెళ్లి సమాచారం ఇవ్వాలి. లేదా బ్యాంకు కస్టమర్ కేర్కి కాల్ చేసి ఫిర్యాదు చేసిన ఐదు రోజుల లోపు డబ్బు బ్యాంకులు రిటర్న్ చేస్తుంది. అలా డబ్బు రిటర్న్ కాని సందర్భంలో రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం రోజుకు వంద రూపాయల చొప్పున కస్టమర్కు బ్యాంకు జరిమానా చెల్లిస్తుంది.